హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట ఇరవై మూడవ నామం శారదారాధ్య. ఓం శ్రీ శారదారాధ్యాయై నమః. ఇది కూడా సాధనలో ప్రధానమైనది. భక్తి ప్రియ, భక్తిగమ్య, అలాగే శారదారాధ్య నామం కూడా వాటితో పాటుగా చేర్చాలి. శారదారాధ్య అనగా శారదాదేవి చేత ఆరాధించబడుతున్నది, ఇది ఒక అర్థం. శారద అంటే పలుకులు, జ్ఞానము. అమ్మదయ్యగా పలుకు రావాలన్నా జ్ఞానం రావాలన్నా ఇక్కడ ఒకానొక మూర్తి అని మాత్రమే కాదు, అన్ని పలుకుల చేత అన్ని జ్ఞానముల చేత ఆరాధించబడుతున్న ఆ తల్లి ఇప్పుడు స్తోత్రం చేయాలంటే వేద మంత్రాలు వాడతాం. మంత్రాలు, స్తోత్రాలు ఇవంతా కూడా శారదా స్వరూపమే. జ్ఞానాలు కూడా ఇలాంటి అన్ని జ్ఞానాల చేత అన్ని పలుకుల చేత అమ్మ ఆరాధించబడుతుంది. కాబట్టి ఆవిడ శారదారాధ్య. అంతేకాదు, వశిన్యాది వాగ్దేవతలందరూ కూడా శారదాశక్తులు. ఆ వశిన్యాది వాగ్దేవతల చేత ఆరాధించబడుతున్నది కాబట్టి ఇక్కడ కూడా అమ్మని శారదారాధ్యగా మనం చెప్పుకోవచ్చు. శరత్కాలంలో ఆధా ఆరాధించబడుతున్నది శారదారాధ్య. శరత్కాలానికి అమ్మకి ఏంటి? శరన్నవరాత్రులు, శారదా నవరాత్రులు. అమ్మవారిని ఎప్పుడైనా మనం ఆరాధించాలి, కానీ ఈ శరత్కాలంలో ఆరాధించేటువంటి ఆరాధన విశేషమైన ఆరాధన. సంవత్సరం మొత్తం ఆరాధించిన దాని ఫలితం ఈ శారదా నవరాత్రుల్లో ఈ తొమ్మిది రోజుల్లో అమ్మని ఆరాధిస్తే మనకు వస్తుంది. అంటే మొత్తం మొత్తం సంవత్సరం అంతా పూజ మానేసి తొమ్మిది రోజులు పూజ చేయమని కాదండి అర్థం. ఈ సంవత్సరం మొత్తం మనం అమ్మని పూజిస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం కేవలం ఈ శరన్నవరాత్రుల్లో అమ్మని పూజించడం చేత మనం పొందగలుగుతాం. సహజంగా వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులు అని రెండున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఈ శరన్నవరాత్రులే ముందుకు వస్తాయి. ఎందుకంటే నక్షత్ర మాలికలో మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈ అశ్విని నక్షత్రం ప్రధానంగా ఉన్నటువంటి మాసం ఆశ్వీజ మాసం. కాబట్టి ఈ ఆశ్వీజ మాసాన్ని ప్రథమ మాసంగా చెప్పుకుంటారు. ఇక్కడ అమ్మవారికి శరన్నవరాత్రులు చేస్తారు, దేవి దేవి శరన్నవరాత్రులని చేస్తారు. కాబట్టి ఇది ప్రథమ నవరాత్రులు. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మ శారదాదేవిగా పూజించబడుతూ ఉంటుంది. కాబట్టి అమ్మ శారదారాధ్య. మనందరి చేత శరన్నవరాత్రుల్లో శారదాగా అమ్మని ఆరాధిస్తాం.
అలాగే వేద సాంప్రదాయం కూడా ఎక్కడైనా జీవే మసరదశతం, నందామసరదశతం, మోదామసరదశతం అని శారదా దీ స్వరూపంగా శరన్నవరాత్రుల గురించే చెప్పింది. కానీ ఎక్కడ వసంత నవరాత్రుల గురించి, వసంతాల గురించి చెప్పలేదు. శరత్తులనే చెప్పారు. వసంత లక్షణములు, శరత్ లక్షణాలు రెండూ కూడా ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి. వాతావరణంలో మార్పులు, సమశీతోష్ణ స్థితి ఇలాంటివన్నీ ఉంటాయి. అలాగే ఈ శరన్నవరాత్రుల్లోనూ ఈ వసంత నవరాత్రుల్లోనూ యమద్రంష్ట్రాలు బయటకు వస్తాయి. ఈ వీటి నుంచి ప్రజలందరినీ కాపాడుకోవటానికి మనం అమ్మవారికి చేసే కొలుపులు శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు. దీంట్లో ముఖ్యంగా చేసుకునేది మనం ఎక్కువగా అందరూ కూడా ఆచరించేది శరన్నవరాత్రులు. అలాగే ఎవరి మనసుకు శారద అనబడే స్థితి ఏర్పడుతుందో వారి పూజనే అమ్మవారు స్వీకరిస్తారు. అదే శారదారాధ్య. మనం సాధనలో ఏ స్థితిలో ఉన్నామో దానిని అనుసరించి మన ఋతువు ఏంటో చెప్పచ్చు. మనం ఎప్పుడూ కూడా శరదృతువులో ఉంటేనే అమ్మవారికి పూజ చేసుకోవాలి. చైతన్యం శరదృతువుకు ఉన్న విశేషం. అమ్మని ఇలా శారద అన్న భావనతో మనం ఎల్లవేళలా కూడా పూజిస్తూ ఉండాలి. మూల స్వరూపం శారదా స్వరూపం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.